మన జాతకంలోని గ్రహాల స్థితి మన జీవితాలను ప్రభావితం చేస్తుంది. గ్రహాల బలహీనతను రత్నాల ద్వారా పరిష్కరించుకోవచ్చు. ఈ వ్యాసం ద్వారా ప్రతి గ్రహానికి తగిన రత్నం, దాని ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని, సమస్యలన్నిటికీ దూరంగా ఉండాలని అనుకుంటారు. అయితే మన జాతకంలో కొన్ని గ్రహాల స్థానం బలహీనంగా ఉన్నప్పుడు సమస్యలు రావచ్చు. అయితే సమస్యలన్నీ తొలగిపోవాలంటే గ్రహాల స్థానం బలంగా మార్చుకోవచ్చు. మన జాతకంలో కొన్ని గ్రహాల స్థానం బలహీనంగా ఉన్నప్పుడు వాటిని రత్నాల ద్వారా మార్చే అవకాశం ఉంటుంది. మరి ఏ గ్రహానికి ఏ రత్నాన్ని ధరించాలి? ఏ రత్నం వలన గ్రహం బలంగా మారుతుంది? సమస్యలు తొలగిపోతాయి అనే విషయాలను తెలుసుకుందాం. తొమ్మిది గ్రహాలకు తొమ్మిది రత్నాలు. గ్రహాల రాజు సూర్యుడు ఆత్మ, శక్తి వంటి వాటిని సూచిస్తాడు. జాతకంలో సూర్యుడు స్థానం బలంగా మారాలంటే రూబీని ధరించడం మంచిది. రూబీ సూర్యుని రత్నం. బలం, ధైర్యాన్ని కలిగి ఉంటుంది. ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తుంది. రూబీని ధరిస్తే సంకల్ప శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. నిర్ణయం తీసుకోవడంలో స్పష్టత ఉంటుంది. ఆదివారం నాడు ఉంగరం వేలుకి రూబీ రత్నాన్ని ధరిస్తే మంచిది. ఇది సంబంధాలను బలంగా మారుస్తుంది. శ్రేయస్సు, విజయాన్ని కూడా తీసుకువస్తుంది. చంద్రుడు భావోద్వేగాలు, అంతర్దృష్టిని పెంపొందించే లక్షణాలను నియంత్రిస్తాడు. ముత్యం మనసును శాంతింపచేస్తుంది. సృజనాత్మకత, అంతర్దృష్టిని మెరుగుపరుస్తుంది. కళాకారులు, సంపూర్ణ అభ్యాసకులకు ఇది ప్రయోజనకరం. ముత్యాన్ని ధరిస్తే మానసిక శ్రేయస్సు ఉంటుంది. ప్రశాంతత కలుగుతుంది. సోమవారం నాడు ముత్యాన్ని ధరిస్తే మంచిది. కుజుడు స్థానం బలంగా మారాలంటే పగడాన్ని ధరించడం మంచిది. కుజుడు శక్తి, చర్య మొదలైన వాటికి కారకుడు. పగడాన్ని ధరించడం వలన కుజుడు స్థానాన్ని బలంగా మార్చుకొని సంతోషంగా ఉండొచ్చు. ఎర్ర పగడాన్ని ధరించడం వలన సానుకూల శక్తి కలుగుతుంది. శారీరక శక్తిని పెంచుకోవచ్చు. సరైన ఫలితాలు రావాలంటే మంగళవారం నాడు ఈ పగడాన్ని ఉంగరం వేలుకు ధరించడం మంచిది. బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్ మొదలైన వాటికి కారకుడు. పచ్చ రత్నాన్ని ధరించడం వలన సానుకూల శక్తి ప్రవహిస్తుంది. సమర్థవంతమైన కమ్యూనికేషన్ను ప్రోత్సహిస్తుంది. మనసుకు పదును పెడుతుంది. విద్యార్థులు బుధవారం ఈ రత్నాన్ని చిటికెన వేలుకి ధరిస్తే మంచిది. గురువు జ్ఞానం, ఆధ్యాత్మికతతో సంబంధం కలిగి ఉంటాడు. పుష్యరాగం ధరించడం వలన పెరుగుదల, శ్రేయస్సు ఉంటాయి. దీనిని ధరించడం వలన జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. గురువారం నాడు దీనిని చూపుడు వేలుకి ధరించడం మంచిది. శుక్రుడు అందం, కళ మొదలైన వాటికి కారకుడు. శుక్రుడు స్థానం బలంగా మారడానికి వజ్రాన్ని ధరించడం మంచిది. ఇది స్వచ్ఛతను సూచిస్తుంది. ప్రేమ భావోద్వేగ సమతుల్యతను ప్రోత్సహిస్తుంది.
వజ్రాన్ని ధరిస్తే జీవితంలో చక్కని విషయాలను అభినందించడంలో, సంబంధాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ రత్నాన్ని ధరించడానికి శుక్రవారం ఉత్తమ రోజు. ఉంగరం వేలుకి ధరిస్తే మంచిది. శని క్రమశిక్షణ, బాధ్యత, కర్మల్ని కలిగి ఉంటాడు. దీనిని ధరించడం వలన రక్షణ, పరివర్తన ఉంటుంది. సవాళ్లను అధిగమించవచ్చు. కెరీర్, వ్యక్తిగత జీవితంలో మార్గాలు సులభం అవుతాయి. ప్రశాంతతతో ఉండొచ్చు. కష్టాలను కూడా ఎదుర్కోవచ్చు. శనివారం నాడు మధ్య వేలికి నీలమణిని ధరిస్తే మంచిది. రాహువు నీడ గ్రహం. గోమేదిని ధరించడం వలన రాహువు స్థానాన్ని బలంగా మార్చవచ్చు. ఈ రత్నాన్ని ధరించడం వలన సవాళ్లను అధిగమించవచ్చు. శనివారం నాడు ఈ రత్నాన్ని మధ్య వేలికి ధరిస్తే మంచి ఫలితాలను చూడొచ్చు. ఈ రత్నాన్ని ధరించడం వలన ప్రతికూల శక్తి కూడా తొలగిపోతుంది. సానుకూల శక్తి వ్యాపిస్తుంది. వైడూర్యాన్ని ధరించడం వలన కేతువు స్థానం బలపడుతుంది. కేతువు ఆధ్యాత్మిక అనుబంధాలకు ప్రతీక. అంతర్దృష్టిని మెరుగుపరుస్తుంది. ప్రతికూలత నుంచి కాపాడుతుంది. వైడూర్యాన్ని ధరించడం వలన ఆధ్యాత్మిక అభివృద్ధిని సులభతరం చేస్తుంది. అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం లేదా శనివారం నాడు మధ్య వేలికి ధరిస్తే మంచిది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. జాతకంలోని గ్రహాల బలహీనతను రత్నాల ద్వారా పరిష్కరించుకోవచ్చు. సరైన రత్నం, వేలు, రోజులను ఎంచుకోవడం చాలా ముఖ్యం. శ్రేయస్సు కోసం జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.